ఎందుకు
ఒక్కొక్క కర్బూజకాయ వచ్చి పదకొండు వందల రూపాయలు పైన పడింది.
మళ్ళీ కలుపుకోవచ్చు.
ఇదిగోండి, నూట నూట ఇరవై దినార్లా, నూట ఇరవై దినార్లు నా నా వన్ మంత్ శాలరీ అనమాట. ఇది అతురసాల బెల్లం అనమాట. ఎవరికైనా తెలియకపోతే ఇక్కడ ఉంటుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాం అనమాట. అంతా బయటికి బయలుదేరిన మా అక్క బండి ఎక్కి కూర్చుని చూడు. సరే పన్న బండి స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్తున్నామంటే జమీయాకు వెళ్తున్నాం అనమాట. చెప్పు, పద్దన్నే ఏం జరిగింది?
పొద్దున్నే ఒకసారి పోయి వచ్చినాము, సామాన్లు ఏమి లేవు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పోతా అంటే ఇప్పుడు బొమ్మన్నారు కాబట్టి ఇప్పుడు వెళ్తాడు అనమాట.
ఇప్పుడు ఎంత టైము?
ఇప్పుడు ఎంత అయిందంటే టైం వచ్చి మూడు ఇరవై ఎనిమిది.
మూడు ఇరవై ఎనిమిది అయింది టైం,
ఇప్పుడు పోతున్నాము. నాలుగు అదే చెప్తున్నా, నాలుగుకో నాలుగున్నర తెలియదు, వస్తాం మళ్ళీ ఇంటికి.
నాలుగున్నర కూడా అవుతుంది. వెళ్ళండి వెళ్ళండి. పొద్దున్నే ఒక ట్రిప్పు పోయొచ్చినాము. పోయేస్తే అక్కడ సామాన్లు ఏం లేవన్నమాట. అందుకని మళ్ళీ వచ్చాం, మళ్ళీ వెనక్కి వచ్చేసినాము. ఇప్పుడు మళ్ళీ మూడున్నరకు పోతున్నాం. మా ఇంట్లో వాళ్ళు అన్నం తినేసిన తర్వాత గిన్నెలు అవన్నీ కడిగేసుకొని ఇప్పుడైతే మళ్ళీ జమియాకైతే వెళ్తున్నాం అనమాట. ఎండ బాగా ఉందంట కువైట్లో. చెక్కింగ్లు నిన్నటికి అయిపోయింది, మొన్నటికి అయిపోయిందంట అది కానూన్ దీంట్లో.
ఈ రోజు నుంచే స్టార్టింగ్.
ఈ రోజు నుంచి నెక్క మోస్తున్నారంట ఏడ పడితే ఆడల్లా.
జూన్
మొబైల్ ఐడి అది ఉంది కదా, అది ఉంటే కూడా ముందు బతాక ఎతకరండి అంటున్నారంట. అలా అండి, మా వీధి చూసుకుంటా వెళ్ళిపోదామా జమియాకు. బతాక మాత్రం మాకేముందిలేండి, ఇంటికాడనే కదా. మాకేం ఇబ్బంది లేదు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కూడా మాలియాకు పోతేనే ప్రాబ్లం, బయటికి పోతేనే ప్రాబ్లం అనమాట.
బయటికి పోతే సిటీలలో అట్లా పోతే కావాలా, ఇక్కడైతే జమియా కాబట్టి అక్కడి నుంచి అంతే.
మందకాల్లో అయితే ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. అలాగా మాకు చాలా దగ్గర జమియా, చిన్న జమియా పెద్ద జమియా రెండు ఉంటాయి కదా.
అందుకేముంది, అవసరం ఉంది కావాలంటే ఫోన్ చేసి ఇంటికాంచి మళ్ళీ ఎత్తుకున్నా
వచ్చేస్తారు అంతే,
అంతే. అంతే.
వచ్చేస్తారా? అసలు మీరు ఎందుకు ఎత్తుకోని పోవాలా ముందు బతాకాలు అంటారు.
అవి ఎప్పుడు లేదని చెప్తానులే మనము,
నేనైతే ఎప్పుడు ఎత్తుకొని పోను.
ఆ మాట చెప్తానులే, ఎప్పుడు లేదు ఈడికే కాబట్టి మొబైల్ అది ఉంది అని చెప్తాను.
వెళ్దాం రండి. అబ్బా దుమ్ము లేపుతుంది కదా ఎండ స్వామి.
వచ్చేసినాము. నేను
మా అక్క కొత్త కమ్మలు కొనింది, ఉండి చూపించాం మీకు.
చూసుకోండి.
డిజైన్ ఎలా ఉండే చూసి చెప్పండి కదా. కొత్త కమ్మలు.
కాకపోతే అది కూడా చెప్పు, రంజాన్లో లెక్క కొంచెము, బక్రీద్లో లెక్క కొంచెం వచ్చింది. రంజాన్లో కొంచెం లెక్క వచ్చింది, బక్రీద్లో వచ్చి కొంచెం లెక్క వచ్చింది. ముందువి నా కమ్మలు ఉన్నాయి చిన్నవి వచ్చి చెవల్లో, అవి అవి వేసేసి ఈ కమ్మలు కొన్నా అనమాట. ఒక పది పది పన్నెండు దినాలు ఎగస్ట్రా పడింది అనమాట. ఇది చేసిన ఏం చేస్తాం, ఎప్పుడు సంపాదించి పంపడమే సరిపోతుంది, కానీ వాటి కూడా కొనలేకపోతున్నాము.
నేను మాత్రం ఏం కొనలే, ఎంత డబ్బులు ఇంటికి పంపించినా సరిపోలే.
అందుకని కొనుక్కున్నాం అన్నమాట.
జమియా కాడికి వచ్చేసినాం రండి చూద్దాం.
జమియా అక్కడికి వచ్చేసినా మేము.
ఇదే మా జమియా.
ఎండ మటుకు బీభత్సంగా ఉంది ఈడ,
బే నా మూడున్నర అయితే అన్న కూడా ఎండ దంపుతుంది.
ఐదు దాకా ఉండదు, మూడున్నరకే పోతుంది.
ఖర్జూరం చెట్లు ఉన్నాయి, ఖర్జూరం కాయలు.
మా కొయ్యటి పాత షేకులు వాళ్ళు, కొత్త షేకులు కాదు, పాత షేకులు. ఈయన పాత సభా, ఆయన ఇప్పుడు ఈయన కూడా చనిపోయినాడు మొన్న, ఇప్పుడు ఏరే ఆయన.
ఈయన ముసలాయన ఉన్నట్టు మా ముసలాయన
అక్క లోపల ఉన్నాయి రక్క, లోపల ఉన్నాయి రక్క అర్బానాలు.
మా ముసలాయన పెట్టుకుంటాడు.
నాకు బాగా ఫ్లైట్లో చూస్తానే ఫ్లైట్లో చూస్తానే అంతా మన ముసలిలాగానే అన్నాడు అనిపించి ఆడకంటే పోయిపాయ్.
నాకు ఎప్పుడు అదే
జమీ అల్ల జనాలే లేరు అస్సలు. చూద్దాం, ఇవన్నీ చాక్లెట్ సెక్షన్సా, చాక్లెట్లు బిస్కెట్లు షిఫ్టింగ్లు మారినారు.
వాళ్ళు ఏమనుకుంటా ఉంటారు, పద్ధతిగా వచ్చినట్టు.
ఏం చేద్దాము, పొద్దున ఏం లేవు, మా సర్దుతారు అని చెప్పినారు, ఇప్పుడు వచ్చినారు బొమ్మగారు ఉన్నారు. జమియాకు వచ్చినామన్నా కదా, అప్పుడు వేసిపోయింది మర్బాన్ అనమాట. ఇది ఎవరిది ఇలా అట్లే ఉన్నింది, ఇప్పుడు మళ్ళీ దాంట్లోనే వేస్తున్నాం.
నువ్వు పరగ
ఒక పరందగా వేసిన.
చాలా ఉందా?
ఇవ్వండి ఇవిగోండి, చూద్దాం కుదిరితే.
ఏమో నాలుగు కట్టలు మూడు నాలుగు.
ఇవన్నీ దోసకాయ. మీకు ఈరోజు జమియాలో మన కూరగాయలు ఏముంటాయో చూపిస్తాను చూడండి. మన కూరగాయలు ఇప్పటికొచ్చి ఇవి మాత్రం ఉన్నాయి, బెండకాయలు
ఇది ఇది వేరే కంపెనీ, అది వేరే.
అంటే ఇప్పుడు ఫ్రెష్గా వచ్చినాయి కదా. ఈ పద్దని ఈ పద్దని వాడిపోయినట్టున్నాయి కొంచెం, ఎంత చెడిపోయింది.
అందుకే ఉల్లగడ్డలు ఉల్లగడ్డలు కూడా తీసేసింది. ఉల్లగడ్డలు బాగుంటాయి కదా, తెల్ల ఉల్లగడ్డలు అవి అవి చిన్నవి కూడా.
మన కూరగాయలు ఏం లేవు కదక్క.
అందుకే అవి తీసేసి వేసుకుంటా.
క్యారెట్ ఉందా చిత్తియా?
ఇది నాలుగు సరే
అది దినారు మూడు వందల చిల్లర.
మూడు వందలా?
అన్నీ ఇట్లా లెక్కలు వేసుకొని ఏ అయితే తక్కువ తక్కువ ఉంటాయో వాటి తెస్తానమాట. ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి,
నిమ్మకాయలు అవి మనం అరవై నేను తీసుకొని అడ్డం లేకుండా
మన వంకాయ వంకాయలు బెండకాయలు ఉన్నాయి ఈరోజు జమియాలో.
నువ్వు వేసిందో నువ్వు ఎలా తెలుసు.
ఈ వేయలే కదా మన కాయలు,
నేను ఆ పక్క ఇది తీసుకొని వస్తే మర్చిపోతాను.
చిన్న చిన్న వంకాయలు వేద్దాం. కవర్ వేసుకో చెరీపన్నా వంకాయలు,
నిమ్మకాయలు కూడా కవర్ ఆడుంది చూడ పెరుకు.
చెరీపన్నా వంకాయలు వేయి. మన మన కూరగాయలు ఇయ్యే, బెండకాయలు వంకాయలు రెండు మాత్రం ఉన్నాయి అంతే, ఇంకేం లేవు. ఇటు పక్కంతా కూల్ డ్రింక్లు, బీట్రూట్. ఈ జమియా నాది కాదనమాట, అందుకే నేను ఏం వేయను, నా జమియా కాదు కాబట్టి. పిల్ల ఎర్రగడ్డలు ఈరోజు మునక్కాయలు కూడా అన్నీ రెండే రెండు మునక్కాయలు. కాయలు చూపిస్తారండి, నాగదారకాయలు. నాలుగు దినార్ల నాలుగు మియాలు, వెయ్యి రూపాయల పైనే కేజీ.
కానీ
మీరు వేసుకోండి,
ఏంటి ఎత్తేసింది నువ్వు ఎందుకనే కొత్తిమీర అయిపోయావా?
నేనేం ఎతకరాలా.
ఐదు కొత్తిమీర ఆరు, చేపలాకు ఒకటి.
ఆకులకు నీరు కొట్టుకుంటా. తూకం వేసేవాళ్ళు లేరు ఈడ, కావిలు కాసుకుంటా. అరటికాయలు తీసుకోవాలా కదా.
మామిడికాయలు మూడు దినార్ల మూడు మియాలు ఇంకా. మా కరుస్తుంది ఇప్పుడు అలా ఆపేసి మళ్ళా వచ్చాం. కౌంటర్ కార్డు ఉంది అనమాట. అదంతా మీట్ అంటే మాంసం అయ్యి చేపలు మాంసం. ఇది జమయ్య అవన్నీ ఫ్రూట్స్. ఆకులు ఆరిపోకుండా నీళ్లు కొడుతున్నాడు ఆయన ఆ పక్క. ఈ లైన్లో ఈ జమియాల్లో బెల్లం ఉంటుంది, చూపిస్తారండి. ఇప్పుడు ఉండదో లేదో తెలీదు, అయిపోయింది. తెల్ల బెల్లం ఉన్నిందనమాట, మన అత్రసాల బెల్లము ఎప్పుడో ఒకసారి రేర్. అదిగో ఇక్కడ ఉంది చూడండి, ఇది అత్రసాల బెల్లం అనమాట. ఎవరికైనా తెలియకపోతే ఇక్కడ ఉంటుంది చూడండి. మన షుగరు, సబ్బియ్యము, చక్కెర ఉంటుంది. అంటే షుహైదాలో సామాన్లు కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా సరే ఇక్కడ షుగర్లు అమ్మే దగ్గర ఆ కౌంటర్లో అయితే ఉంటుంది. లైన్లో ఇట్లా లాస్ట్లో ఉంటుంది అనమాట. నేను చాలా రోజుల తర్వాత చూశాను అనమాట. నేనైతే తీసుకున్నా ఒక నాలుగు డబ్బాలు. కేజీవి ఉంది, అర కేజీవి కూడా ఉంది. ఇదిగోండి, ఇది కూడా బెల్లమే. చిన్న డబ్బా మజ్జిగేనా? అది కాదులే, దానికంటే పెద్దవి.
పెద్దదిలేనా
అదే అదే ఏం అది ఇది తెచ్చిన ఇదే పెట్టినమా?
అంటే రెండు డబ్బాలు ఎందుకు లేటాటి అని ఒకటే పెద్దది తీసుకుంటే సరిపోతుంది కదా. ఎండల కాలం కదా. ఇదంతా మజ్జిగ, ఇవంతా మజ్జిగ, క్రీములు, చీజ్లు అట్లాంటివి. ఈ సెక్షన్ మొత్తం ఎదురుగా ఉండేటివన్నీ నూనెలో వేయించుకొని తినేటి. ఇదిగోండి మీట్ అంటే మాంసానికి సంబంధించినటివి. ఇంక వెళ్ళిపోదాం రండి, మక్కారు అయిపోయింది. కౌంటర్ కార్డుకి వస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ కౌంటర్ కార్డు అయితే డబ్బులు ఇస్తున్నారు. ఈ మూడు అరబానాలు మాయే. ఇందులో ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో కూడా తెలియదు. లెక్క అయితే వేస్తాను, మా ఎక్క అయితే వేస్తాను లెక్క. ఎత్తరాల ఏమన్నా బండి కొనుక్కుంటావానా అంటే నీ మీ ఇల్లు చూసి అడుగుంటారు కా.
అడిగినారు నువ్వు మాట్లాడితే
అందుకని సామాన్లు అన్నీ వచ్చేసినాయి, పెడతాం బండిలోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎంత అయినాయి అక్క? నూట
నువ్వు కలుపుకోవచ్చు.
నూట ఇరవై దినార్లా? నూట ఇరవై దినార్లు నా నా వన్ మంత్ శాలరీ అన్నీ.
సామాన్లు
ఒక నెల నెలంతా కష్టపడితే వచ్చే డబ్బులు ఒక రెండు నెలలు, ఒక పదహైదు రోజులు.
అటు పట్టుకో. ముందు కరిబుజ్జిగా తీసుకోన్నా ఎందుకు ఒక వచ్చి పదకొండు
ఒక్కొక్క కర్బూజకాయ కర్బూజకాయ వచ్చి పదకొండు వందల రూపాయల పైన పడింది.
లెక్క పెట్టలే కాబట్టి ఇది ఎత్తాలన్నా చేయి మణికట్టు రోజు వస్తాను.
ఇదిగోండి పదకొండు వందల పైనే పడింది ఒక్కొక్క కర్బూజకాయ.
ఏం చేద్దాం, ఆ మణికట్టు అయ్యాను వస్తాడు ఇస్తాను అందుకని
నొప్పి కనుక ఎత్తలేకున్నాము. ఈ బండి చూడండి, బాగుంది కదా. మా అక్క కొంటుందంట ఇట్ట బండి, అడుగుతా ఉంటే చెప్తాను. మూడు లక్షలకి ఇచ్చామన్నారంట మా అక్కకు. పార్కింగ్ ఇది షుహైదా జమియా కాడ. మధ్యాహ్నం నాలుగు గంటలప్పుడు, నాలుగున్నర నాలుగున్నర అయిందో ఇంకా ఎక్కువే అయిందో, ఎంత అయింది టైం? ఇంకా నాలుగున్నర అయింది అప్పుడు. ఎండ చూడండి ఎలా ఉందో. ఇది షుహైదా జమియా కాడ పార్కింగ్ అనమాట. ఇది జమియా జిరాక్స్ మిషను, కాఫీ షాపులు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి బ్యాంక్, అది కువైట్ వాళ్ళ బ్యాంక్, అది ఇంట్లో ఏటీఎం అది అక్కడ. వాటికి బాయ్ చెప్పే లోపల అన్నీ వెనక్కుంటాయి కదా.
అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం ఇంటికి. Bye bye.
ఇంటికి వెళ్ళిపోయినాక కంటిన్యూ చేద్దాం. మొత్తం హోటల్ ఫుడ్. మా ఎక్క ముందు పక్క ఎక్కుతుంది, నాకుండదు జా ఆ పక్క ఉంది. పా ఎక్కు ఎక్కు కాయ ఎక్కు. ఈ ఎండకు మొహం అంతా వాడిపోయింది. ఇదేదో కొత్త కారు, ఇంకా అది ఏమంటారు కవర్ కూడా ఇలా లోపల. రండి మనం వెళ్ళిపోదాం.
తీసుకుంటే ఇంటికి వచ్చే కొడుకు ఆడ పడిపోతుంది సాసుకొచ్చి.
లోపల కూడా వేసాం చూడండి.
ఆ నుంచి వాడు
అనిత ఎక్కడ పోయినా నీ వీడియోలు తప్పవా అంటారు.
వీటు.